తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి సంవత్సరం కాలం గడిచినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎన్నికల ప్రచారాల్లో ఉబ్బడి దిబ్బడిగా అమలు కాని హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల లోపలనే ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పని ఎన్నికల హామీలో తెలియజేయడం జరిగింది. మరి సంవత్సరం కాలం గడిచినా కూడా రైతులకు ఎలాంటి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎకరాకు రైతు భరోసా కింద 10,000 రూపాయలు మంజూరు చేస్తే, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పడం జరిగింది. సంవత్సర కాలంలో 2 కార్ల పంటలు రైతులు వేయటం జరిగింది. 2 కార్ల పంటలు వేసినా కూడా యాసంగి వాలంకాలం కూడా ఈ రోజున మరి వాళ్ళకు ఒక సంవత్సరం కాలంలో 2 సార్లు పడవలసినటువంటి రైతు భరోసా ఈ రోజు వరకు కూడా వాళ్ళకి రైతులకు మరి పెట్టుబడుల కింద రైతు భరోసా అందకపోవడం అది ఎంతవరకు న్యాయం అని చెప్పని అడుగుతా ఉన్నాను. ఎన్నికల్లో మీరే హామీ ఇచ్చారు. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యాసంగి వానకాలము 2 కార్లు ఇస్తే కత్తెర పంటకు కూడా సంవత్సరాకు 3 పంటలకు మేము ఇస్తామని చెప్పని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఉన్న రెండు కార్లకే ఎగ్గొట్టే పరిస్థితిలో ఈ రోజున కనపడతా ఉంది. అంతేకాదు, మరి ఏకకాలంలో డిసెంబర్ 9, 2023 నాడు 2 లక్షల రుణాలు లోపు ఉన్నటువంటి వాళ్ళకందరూ కూడా ఏకకాలంలో రుణాలు మాఫీ చేస్తున్నటువంటి పరిస్థితి. సంవత్సరం గడిచినా కూడా 4 విడతలుగా రుణమాఫీ చేసినా కూడా ఇంతవరకు 2 లక్షల రుణాలు లోపున్నటువంటి రైతులకు మరి రుణాలు మాఫీ కానటువంటి పరిస్థితి ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. నిన్నగాక మొన్న మాట్లాడిన సందర్భంలో కేబినెట్ సమావేశంలో నాలుగో విడతలో 2 లక్షల రూపు ఉన్నటువంటి రైతులకు ఇస్తామని చెప్పి టింగ్ టింగ్ అని చెప్పని మీకు డబ్బులు పడతాయని చెప్పని మాటలు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు గడిచి 20 రోజులు అయినా కూడా, డిసెంబర్ మొత్తం అయిపోతున్నా కూడా బ్యాంకులో ఎలాంటి డబ్బులు రైతులకు రావాల్సినటువంటి అకౌంట్లో జమ కానటువంటి పరిస్థితి ఉంది. పిఎస్సిఎస్లో కానీ, కమర్షియల్ బ్యాంకులో కానీ, ప్రభుత్వ బ్యాంకులలో ఏ బ్యాంకులో తీసుకున్నా కూడా 2 లక్షల రుణాలు మాఫీ కానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంతేకాదు, 2 లక్షలు పైబడి ఉన్నటువంటి రైతులు రుణాలు తీసుకున్నట్టయితే 2 లక్షల లోపు వరకు కూడా పైన ఉన్నటువంటి డబ్బులు చెల్లిస్తే వెంటనే మీకు ఆ డబ్బులు మంజూరు చేయిస్తామని చెప్పని మంత్రులు సమావేశంలో, క్యాబినెట్లో ఎక్కడికి వచ్చినా కూడా హామీలు ఇచ్చి చెప్పడం జరిగింది. మంత్రులు చెప్పినటువంటి మాటలు విని రైతులు 2 లక్షల పైన ఉన్నటువంటి డబ్బులను బ్యాంకర్స్ దగ్గర తీసుకుపోయి తల తాకట్టు పెట్టి ఆ డబ్బులు కూడా చెల్లించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఎలాంటి హామీలు రాక, ప్రకటన రాక లబో దిబోమని చెప్పని రైతులు నెత్తి బాదుకునే వైనం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని, అయ్యా నువ్వు రైతు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతును రాజును చేస్తావని చెప్పినావు. ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు. తీసుకున్నటువంటి రుణమాఫీలు సకాలంలో రుణమాఫీలు 2 లక్షల వరకు కూడా జరగలేదు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా మేము సంవత్సరానికి ఎకరాకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పాం, అది ఊసేలేదు. అదేవిధంగా భూమి లేని నిరుపేద కూలీలకు, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు సంవత్సరాకు ఆర్థిక సాయం చేస్తామని చెప్పాం. అదే కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో డిసెంబర్ 28వ తారీఖు నాడు 2024 కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా మరి మేము భూమి లేని వ్యవసాయ కూలీలకు 2 విడతలుగా, ఫస్ట్ విడతకు 6,000, రెండో విడతకు 6,000 ఇస్తా అని చెప్పని డెడ్ లైన్ 28వ తారీఖు నాడు పెట్టడం జరిగింది. భట్టి విక్రమార్క గారు, జిల్లా మన ఉన్నటువంటి రాష్ట్ర మరి ఉప ముఖ్యమంత్రి గారు, మరి 28వ తారీఖు అయిపోయింది. ఇంతవరకు బ్యాంకులో అకౌంట్ డబ్బులు లేవు. మరి ఇంతవరకు ఆ ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పని మరి పొంగులేటి శ్రీనివాసరావు గారు మంత్రి గారు మరి చెప్తా ఉన్నారు. ఎవరు నమ్మాలి, ఎవరు ఎప్పుడు చేస్తారు, మళ్ళీ కూడా మీరు మన సంక్రాంతి పండుగ సందర్భంలో వేస్తామని చెప్పని చెప్తున్నారు. మంత్రులకు పొంతలేని ప్రకటనలు చేస్తూ మరి ప్రజలను, రైతుల్ని మోసం చేస్తూ ఇంకా ఎన్ని రోజులు కాలం గడుపుతారు? మీరు రాబోయే స్థానిక ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలని చెప్పని కపటబుద్ధితో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, దివ్యాంగులకు ఉన్నటువంటి వితంతులకు, వృద్ధులకు కూడా అధికారంకు రాగానే 2,000 ఉన్నటువంటి వితంతు పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ని 4,000 రూపాయలు చేస్తా ఉన్నారు. మరి దివ్యాంగులకు 6,000 రూపాయలు చేస్తూ ఉన్నారు. ఇంతవరకు మరి పెంచినటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ గతంలో కూడా 57 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వృద్ధుడికి మీకు వెంటనే మీకు వాళ్ళకు పెన్షన్ ఇస్తామని చెప్పారు. లక్షల కొద్ది దరఖాస్తులు తమ కార్యాలయం ముందర ఉన్నాయి. ఇంతవరకు వాళ్ళకి ఎవరికి కూడా మీరు పెన్షన్ మంజూరు చేయకపోవడం అది ఎంతవరకు న్యాయం అని చెప్పని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే రైతులకు తీసుకున్నటువంటి రుణాలు మీరు మాఫీ చేయకుండా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనకు పెట్టుబడి సాయం కావాలని చెప్పని బ్యాంకర్స్ దగ్గర పోయి లోన్ ఇవ్వమంటే ఇది క్లియర్ అయిన తర్వాతనే మరి లోన్ ఇస్తామని చెప్పినట్టు వైనం మరి బ్యాంకర్స్ కనపడతా ఉన్నది. వెంటనే రుణమాఫీ చేసి రైతులకు పెట్టుబడి సాయానికి బ్యాంకర్స్ కూడా మన వాళ్ళకు లోన్ ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికలు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు తప్పనిసరిగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మాత్రం ఉన్నటువంటి మీకు సరైన టైంలో సరైన గుణపాఠం చెప్పే రోజు ఆసన్నమైంది. రాబోయే ఎన్నికల్లో స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని కళ్ళబుల్లి మాటలు చెప్పి టైం పాసులు చేసి ఎన్నికల్లో వచ్చి మళ్ళీ మోసం చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పబ్లిక్లు మొత్తం కూడా మీరు చేస్తున్నటువంటి ఆగడాలు గ్రహిస్తూ ఉన్నారు. మళ్ళీ రాబోయే టైంలో మీకు తప్పనిసరిగా గుణపాఠం చెప్తారని చెప్పని నేను హెచ్చరిస్తూ ఉన్నాను.
తెలంగాణ సర్కారు గెలిచిన కానించి ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదని చెప్పని ప్రజల దృష్టికి వెళ్ళిపోయింది. వికలాంగులకి పెంచుతానని పెన్షన్ పెంచలేదు, మహిళలకి 2500 రూపాయలు ఇస్తానన్నది ఇవ్వలేదు. తర్వాత గ్యాస్ సిలిండర్కి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పారు. ఇప్పటి వరకు ప్రతి ఒక్క మహిళ గ్యాస్ సిలిండర్ నింపినప్పుడల్లా 500కి ఇస్తున్నారు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని చెప్పని ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళు పెట్టిన ఆశకి అన్ని 6 గ్యారంటీలలో ఏది మాకు అమలు కాలేదనే ఉద్దేశంతో జనాలు ఆ అసంతృప్తితోటి ఈ గవర్నమెంట్ మీద ఉన్నారని చెప్పని ప్రజానీకంలో ఉన్నది. రెండవది, ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీలో ఇంతవరకు కోఆపరేటివ్ బ్యాంకులకు కానీ కమర్షియల్ బ్యాంకులకు కానీ లిస్ట్ అవుట్ చేయలేదు. కనీసం మనం విడతల వారీగా మాఫీ చేస్తామని చెప్పన్న మాట తప్పుకున్నారు. ఇంతవరకు ఒక లిస్ట్ కూడా 2 లక్షల లోపున్న రైతుకి లిస్ట్ అనేది కోఆపరేటివ్ బ్యాంకులకు పంపలేదు. మళ్ళీ వాళ్ళకి లోన్ మళ్ళీ పంట రుణాలకి పంటకి కావాల్సినటువంటి డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పి బ్యాంకు పోతే ఈ రుణం మాఫీ కాలేదు కాబట్టి ఇవ్వమంటారు. రెండు విధాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు మాత్రం. రైతు భరోసాకి రుణమాఫీకి సంబంధించి రెండు విషయాలలో రైతుల్ని భారీ ఎత్తున దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు ఈ గవర్నమెంట్. అంచేత రైతు దృష్టిలో మాత్రం ఈ గవర్నమెంట్కి మాకు ఇచ్చిన హామీ గతంలో పోయిన గవర్నమెంట్ మాకు 6 నెలలకు ఒకసారి సంవత్సరానికి 2 సార్లు రుణమాఫీ మన రైతు బంధు చేసేది. ఇది రైతు భరోసా అని చెప్పని ఇప్పుడు ఆ పేరు పెట్టిరు కానీ ఇంతవరకు రైతు భరోసా పేరు మీద ఒక్క రైతుకు ఒక 10 గుంటల రైతుకు ఎకరం రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా అకౌంట్లో పడ్డ దాఖలాలు లేవు. అన్ని విధాలుగా ఈ గవర్నమెంట్ ఇచ్చిన హామీల మీద విఫలమైందని చెప్పని ప్రజానీకంలో గుర్తింపు ఉంది.
Miryalaguda popular channel ప్రేక్షకులకు, miryalaguda నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు చర్చ ప్రజల్లో జరిగేది రుణమాఫీ గురించి. ఈ రుణమాఫీ విషయంలో గవర్నమెంట్ లెక్కల ప్రకారం 43,000 కోట్లు రైతులు రుణాలు తీసుకున్నారని చెప్పడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ రుణమాఫీ చేసింది 18,000 కోట్లు మాత్రమే. అయితే ఇంకా 25,000 కోట్ల రూపాయలు రుణమాఫీ జరగలేదు. అంటే సగానికి పైగా రుణమాఫీ జరగలేదని రైతులు నిరుత్సాహంతో ఉన్నారు. ఇంకో విషయం, అసలు 2 లక్షల రుణమాఫీ అనేది ఎవరికి జరగలేదు ఇంతవరకు. 2 లక్షల లోపు, 2 లక్షల లోపు ఉన్న జనానికే జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందల వివిధ రకాల హామీలు, కనీసం 424 హామీలు ఇవ్వడం జరిగింది. అందులో 100 రోజుల లోపల ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల లోపల 6 హామీలు అని చెప్పడం జరిగింది. ఆ 6 హామీల్లో ముఖ్యంగా జరిగింది ఒక ఉచిత మహిళలు, అంటే బస్సు రవాణా సౌకర్యం, బస్సు ఉచిత ప్రయాణం, అది ఒక్కటే 90% జరిగింది. రెండోది సిలిండర్లు అన్నారు 500 రూపాయలు, అది అసలు 50% కూడా జరగలేదు. మా లెక్కల ప్రకారం 50% కూడా అమలు కాలేదని జనంలో అభిప్రాయం. ఇంకోటి, రైతు భరోసా అసలు జరగలేదు, రైతు బంధు అనేది జరగలే, రుణమాఫీ జరగలే, ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఇంతవరకు అది జరగలే. ఇంకా చాలా వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఏది కరెక్ట్గా జరగలేదని జనం అభిప్రాయం. వచ్చే ఎలక్షన్లో వాళ్ళకి సరైన రీతిలో బుద్ధి చెప్తారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఏ ఇచ్చిన హామీలు ఏవి జరగలేదు కనుక వారికి తగిన రీతిలో జనం బుద్ధి చెప్తారని మేము అనుకుంటున్నాం.